పాపికి రక్షణ, రోగికి స్వస్థత, విశ్వాసికి నిరీక్షణ కలిగించే యేసుకృప మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో యేసుకృప మహిమ సభలు యేసుకృప మహిమ సభలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మరియు ఇరవై ఆరవ తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు. స్థలం ప్రభుత్వ కాలేజీ గ్రౌండ్ ప్రక్కన యేసుకృప మందిరం, ఆళ్ళగడ్డ. స్థలం ప్రభుత్వ కాలేజీ గ్రౌండ్ ప్రక్కన యేసుకృప మందిరం, ఆళ్ళగడ్డ. ఈ మహిమ సభలలో దైవజనులు బ్రదర్ అందనం సొలొమోను గారు మరియు బ్రదర్ Andanam Manohar గారు వాక్య పరిచర్య చేసి అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. రండి, యేసుకృప మహిమ సభలకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.